మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
palakurthy నియోజకవర్గం ఈరోజు palakurthy ఎమ్మెల్యే గారు మామిడాల యశస్విని రెడ్డి గారు మల్లంపల్లి కాడ ఈరోజు ఐకేపీ సెంటర్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా యశస్విని రెడ్డి గారిని ఈరోజు మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం బాగున్నారా?
బాగున్నా అండి, మీరు ఎట్లున్నారు?
సూపర్ మేడం, చాలా బాగున్నారు.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా హాయ్ అండి.
Thank you madam. So చెప్పండి మేడం, ఎలా చూస్తున్నారు ఇప్పుడు ఈ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసింది కదా, సో మీరు రైతులకు ఏం చెప్పబోతున్నారు మేడం?
రైతులకి నేను ప్రత్యేకంగా అంటూ ఏం చెప్పలేదండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుని రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. రైతే రాజు అన్నట్టుగా ప్రణాళికలుగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాము.
అని ఒకసారి అన్న నేను కూడా
ఇప్పుడు సన్న వడ్లేసిన వాళ్ళ కింటకి 500 బోనస్ ఇస్తున్నారు. దాని ద్వారా అట్లా ఎంకరేజ్ చేయడం వల్ల చాలా మటుకు, అంటే గతంలో ఎన్నడూ కూడా లేని విధంగా, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి ఎన్నడూ కూడా లేని విధంగా వరి పంట అనేది అందరు వేసుకున్నారు. ఆ వరి ఎంత అంటే దాదాపు 2 సీజన్లు కలిపి 281 లక్షల మెట్రిక్ టన్నుల దాకా పండింది. అంటే రికార్డ్ స్థాయిలో ఎన్నడూ కూడా లేని విధంగా పండింది. అది కూడా కాళేశ్వరం లేకుండానే పండింది. మరి రైతులని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ప్రోత్సహిస్తుంది. అట్లనే మీరు కూడా చూస్తున్నారు, సన్న బియ్యం అనేది ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదు. అది చరిత్రలో నిలిచిపోయే పథకం సన్న బియ్యం అనేది. నేను కూడా 2 మండలాలలో తిన్నా, భోజనం చేసిన, ఇంట్లో రోజు ఎట్లయితే తింటానో అంతే తృప్తిగా వాళ్ళ ఆప్యాయతతో పెట్టిండ్రు, అంతే తృప్తిగా తిన్నా. అంటే ఆ అన్నానికి ఈ అన్నానికి తేడానే లేదు. దీనికంటే ముందు నుంచి కూడా అంటే బోనస్ ఇచ్చి, ఆ బోనస్ ఇచ్చి వాళ్ళు వరి పంట వేసి ఆ వచ్చిన పంటని మళ్ళీ తీసుకొని దాన్ని ప్రత్యేకంగా కస్టమ్ మిల్లింగ్ చేపించి మళ్ళీ దాని ద్వారా వచ్చిన రైస్ ని మళ్ళీ ప్రజలకే ఇవ్వడం అనేది ఎవరు కూడా ఇంత మంచి ఆలోచన చేయలేదు. దేశంలోనే సన్న బియ్యం ఇవ్వడం అనేది మన ప్రభుత్వం ఆలోచన చేసిండ్రు. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, అట్లనే మంత్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా. ఇదేంటంటే మాటల మూటలు కట్టే ప్రభుత్వం కాదు, చేతలు చేసి చేతల ద్వారా ప్రజల దగ్గర తీసుకుపోయే ప్రభుత్వం. అది ప్రజలకు కూడా స్లోగా ఎక్కుతుంది అంటున్నారు కదా, ఆ టైప్ లో ఎక్కుతుంది, వాళ్ళకు కూడా ఎక్కింది. ఇది మాటల ప్రభుత్వం కాదని.
సో మేడం, ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ మేడం, ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ మేడం. సో నిన్ననే రీసెంట్ గా ఒక మీటింగ్ లో చూసాము, ఎర్రబెల్లి దయాకర్ గారు ఏమంటున్నారు, అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యతిరేకంగా ఉన్నాయి.
ఒకసారి మాతో కూడా ఫోటో ఒకటి, నేను బయట కూడా ఒకటి ఫోటో.
సో బీఆర్ఎస్ పార్టీ మనకి నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చెప్పేసి
రాసి పెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళా వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే రాష్ట్రంలో, ఇది ఖచ్చితంగా చెప్తున్నా, రాసి పెట్టుకో. వాళ్ళు ఏంటంటే ఏదో మాటలు పెట్టి మభ్య పెట్టి గడిపిద్దాం అనుకున్నారు, లాగుదాం అనుకున్నారు, ఏదో గోతులు తీద్దాం అనుకున్నారు. కానీ గోతులు తీసేటోళ్ళు వాళ్ళ గోతులలో వాళ్ళే వాడుతారు. ఒకళ్ళ పైన దుమ్మెత్తి పోయాలనుకునేటోళ్ళకి ఖచ్చితంగా అది వాళ్ళకే తగులుతుంది. మేము ఏదో అట్లా వాళ్ళ లెక్క మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, అబద్ధాలు నేర్చుకోలేదు కాంగ్రెస్ వాళ్ళం, ఎందుకో కానీ అబద్ధాలు నేర్చుకోలేదు. వాళ్ళంటే ఇంకా వాళ్ళకి చెప్పనవసరం లేదు, నేను ముందు కూడా చెప్పిన, వాళ్ళు PhD చేసిండ్రు అబద్ధాలు చెప్పుడ్లా. అది ఇక్కడనే కాదు రాష్ట్రం మొత్తం అదే పని అనమాట, వాళ్ళకి అబద్ధాలు చెప్పుకుంటా బతికేస్తారు. కానీ ఆ స్టేజ్ అయిపోయింది. అంటే ప్రభుత్వం ఏర్పడ్డ రెండో రోజు నుంచే ప్రభుత్వం కూలుతుంది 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 అన్నారు. వాళ్ళు ఏంటంటే జనాలకి ఒక పర్సెప్షన్ అనేది క్రియేట్ చేద్దామని అనుకున్నారు, అంటే ఇట్లా అని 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 అదే ఫిక్స్ అవుతుందేమో మైండ్ లో అని. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందో దాని ద్వారా లాభపడ్డ ప్రజలకైతే తెలుసు కదా, అది ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు. అట్లనే మా నియోజకవర్గానికి వస్తే, మా నియోజకవర్గంలో నేనున్న పీరియడ్ లో ఖచ్చితంగా ఏవైతే పెద్ద పెద్ద పనులు ఆ రోజు చెప్పినా అవన్నీ కూడా చేపిస్తా. ముఖ్యంగా అన్నిటికన్నా ప్రతిష్టాత్మకంగా palakurthy చెన్నూరు రిజర్వాయర్ ని తీసుకున్నా. నేను దాని వెనకనే నేను గెలిచిన రోజు నుంచి ఈ రోజు దాకా దాని ఎంబటే దాన్ని ఎట్లయినా చేపియాలన్న సంకల్పంతో ఉన్నా. ఎందుకంటే దాని ద్వారా మొత్తం ఒక 77,000 ఎకరాల ఆయకట్టుకి వాటర్ అనేది వస్తుంది, రైతులందరూ కూడా బాగుపడతారు. వాళ్ళకేమో అబద్ధాలు చెప్పడం ఇష్టము, జనాలను మభ్యపెట్టడం ఇష్టం. నాకు నా పని నేను చేసుకుంటా పోతా, వాళ్ళు ఏం చేసుకున్నా నేను పట్టించుకో.
మన ఈ యొక్క అకాల వర్షాలు వస్తున్నాయి కదా మేడం, దీనికి సంబంధించి రైతులకు ఎలాంటి జాగ్రత్తలు?
రైతులు ఇందాక కూడా చెప్పిన, రైతులు ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలండి. అట్లనే ఐకేపీ సెంటర్స్ వాళ్ళు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని టార్పలిన్ షీట్స్ అయినా గన్ని బ్యాగ్స్ అయినా ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుతూ వెదర్ కి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా కానీ కొంచెం రైతులకి తెలిసే విధంగా చేయాలి. రైతులు కూడా మబ్బు పడుతున్నప్పుడు అప్పుడు వాళ్ళు ఏమి తెలివి తక్కువగా లేరు, రైతులు వాళ్ళు అలర్ట్ గానే ఉంటుండ్రు, అన్ని కూడా రెడీగా పెట్టుకుంటుండ్రు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మా నియోజకవర్గంలో ఏదైనా
వడ్ల కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ వచ్చిన చైర్మన్స్ కి, అట్లనే డైరెక్టర్స్ అందరూ, మరి ఇక్కడున్న రైతులకి, లీడర్స్ కి, మల్లంపల్లి గ్రామ వాస్తవ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నమస్కారాలు. ఈ వడ్లు కొనుగోలు కేంద్రాలలో ఎక్కడైనా కానీ మెయిన్ గా మనం రైతులకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అట్లనే రైతులు కూడా ఇందాక చెప్పిన విధంగా మీ తరపున మీరు చేయాల్సిన వీలైనంత మటుకు అక్కడనే ఆరబెట్టుకొని తెచ్చుకుంటే బాగుంటది. అట్లనే ఎప్పటికప్పుడు చూసుకోండి, ఎందుకంటే వెదర్ ఎప్పుడు చేంజ్ అవుతుందో, ఎప్పుడు వర్షాలు పడతాయో కాబట్టి అలర్ట్ గా ఉండాలి రైతులు కూడా. అట్లనే ఇక్కడికి వచ్చినాక రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా సొసైటీ వాళ్ళు కూడా చూసుకోవాలి. గన్ని బ్యాగ్స్, టార్పలిన్ షీట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అవైలబుల్ గా ఉండేటట్టుగా చూసుకోండి. ఎక్కడ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా ఇమీడియట్ గా అది సాల్వ్ చేయాలి సొసైటీ వాళ్ళు కూడా. మరి సన్న బియ్యం గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు చాలా మంది ఆల్రెడీ వండుకొని తింటూనే ఉన్నారు, ఇళ్లలో సన్న బియ్యం వండుకొని తింటుండ్రు. నేను కూడా తిన్నా, 2 మండలాలలో తిన్నా.
మంచిగా ఉంది. ఎట్లుంది సన్న బియ్యం? వండుకొని తిన్నా, నేను తిన్నా రోజు ఇంట్లో ఎట్లా తింటానో అట్లనే ఉంది. నాకైతే ఏం తేడా కనిపించలే. మంచిగా తినే రెండు ముద్దలైనా తృప్తిగా తినాలని మన ప్రభుత్వము ఇంతకు ముందు అంతా వృధా చేసిండ్రు. దొడ్డు బియ్యం అయితే కోళ్ళ ఫామ్లకు అమ్ముకోవడాలు, లేకపోతే ఇంకేదైనా అమ్మడము, దోశలు పట్టియడము, జొన్న పిండితోటో ఎక్కువ ఇదే అని చెప్పి వేస్ట్ అవుతుంది. మరి ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా అది పేదవాళ్ళకు ఉపయోగపడడానికే కదా, మరి వాళ్ళకి ఉపయోగపడింది ఎందుకని చెప్పి ఒక ప్రణాళికతోటి, ఏదో చేసినామా అయిపోయిందా అన్నట్టు కాదు, ఒక ప్రణాళిక ప్రకారంగా ఎవరైతే సన్న వడ్లు పంట వేస్తారో వాళ్ళకి కింటాకు 500 బోనస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అట్లా ఆ విధంగా ఎంకరేజ్ చేసి, మీకు తెలుసో తెలియదో గతంలో ఎన్నడూ లేని విధంగా మన తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి ఎన్నడూ కూడా లేని విధంగా అంత వరి పంట పండింది. దాదాపుగా లాస్ట్ సీజన్స్ 281 281 లక్షల మెట్రిక్ టన్నుల పంట మన తెలంగాణలో పండింది రికార్డ్ స్థాయిలో. అది కూడా మన కూలేశ్వరం లేకుండానే. కూలేశ్వరం అంటే ఏందో తెలుసు కదా, కాళేశ్వరం. అది లేకుండానే ఇంత పంట పండింది. ఎందుకు పండింది? బోనస్ ఇస్తుండ్రని మీరు అందరు వేయలే పంట, అందుకు పండింది. అది వేసిన బియ్యం ఏం చేస్తుండ్రు? మళ్ళా మనకే ఇస్తుండ్రు. మనకి ఇయ్యడం కోసమే మళ్ళా మనకే బోనస్ ఇచ్చి అది మిల్లులల్లో కూడా ఒక కస్టమ్ మిల్లింగ్ చేపిచ్చి మనకి ఇస్తున్నారు అది ఆ బియ్యం అనేది. ఇప్పుడు ఇస్తారా? ఇయ్యండి చూద్దాం. అమ్ముతారా ఎవరికైనా? తింటారు, కడుపు నిండా తింటారు. ఇది నిజంగా చరిత్రలో నిలిచిపోతది. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది చరిత్రలో నిలిచిపోయేది. గతంలో కొన్ని పథకాల పేరు చెప్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తొస్తది తరతరాలకు కూడా. మళ్ళా రేపు కూడా ఈ సన్న బియ్యంది కూడా మేము మనవాళ్ళు ముని మనవాళ్ళకు కూడా గుర్తుంటది. ఎవరు ఆలోచన చేసిండ్రు? దేశంలోనే ఎక్కడ ఇయ్యలేదు తెలుసా సన్న బియ్యం, దేశంలోనే ఎక్కడ ఇయ్యలే, మన దగ్గరనే మొదలు ఇచ్చిండ్రు. మరి ఇంత చరిత్రలో నిలిచిపోయే చర్యలు మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇదే కాదు, యువ వికాస్ కూడా మీ అందరికి ఐడియా ఉంది. యువ వికాస్ ఫస్ట్ ఏమో 4వ తారీఖు ఉండే, 4 నుంచి అందరూ చాలా మందికి ఉండాలని 14 చేసిండ్రు, 14 నుంచి 24 చేసిండ్రు. ఇది యూత్ అందరికి ఎవరైతే ఉద్యోగాలు లేకుండా లేకపోతే ఆర్థికంగా స్థిరపడకుండా అటు ఇటు ఉత్తగా తిరుగుతున్నారు చాలా మంది, వాళ్ళందరూ మంచిగా ఉండాలి. అప్పుడు అందరు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇంటికొక ఉద్యోగం దేవుడికి ఎరక గాని ఊరికొక ఉద్యోగం కూడా రాలే అని చెప్పి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొత్తం సంవత్సరంలోనే 55,000 పైన ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వంది.